నిజమయ్యే కాలం కోసం
ఉంది మన చేతుల్లో అచ్చమైన 100 కోట్ల జనాభా చేతుల్లో ఎంత ఉందంటే ఆస్తుల్లో కేవలం ఒక 3% 4% మాత్రమే మన చేతుల్లో ఉంది.
ఇసుక ఎక్కడ ఉంటుందంటే నదిలో ఉంటుంది అంటాడు వాడు. చెరువులో కూడా ఉంటుంది అంటాడు. గొర్రెలు కాస్తాడు అంటాడు. చెరువులో నల్లరేగడి మట్టి ఉంటుంది సార్, ఇసుక ఉంటుంది సార్ అంటాడు. వాడికి ఏం తెలుస్తుంది? వాళ్ళు జోకర్లు, పైన కూర్చున్న వాళ్ళు రాజకీయ నాయకులు బ్రోకర్లు, కింద ఉన్న వాళ్ళు జోకర్లు, ఐఏఎస్. మళ్ళా శ్రమజీవులను తీసుకొని కూర్చోబెడితే సింహాసనం మీద ఐఏఎస్ వాళ్ళు, పరిపాలకులు, రాజకీయ
నియోజకవర్గానికి సంబంధించి పెద్ద సెమినారు కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రత్యేకించి దేశంలో ఉన్నటువంటి ఆర్థిక అసమానతలు, బడ్జెట్ సంపన్నుల వైపు ఎలా మొగ్గు చూపెడుతుంది, పేదవాడి కష్టంతో పేదవాడి శ్రమతో సృష్టిస్తున్న సంపద కొద్దిమంది చేతుల్లోకి ఎలా వెళ్ళిపోతుంది, ఇటువంటి విషయాల మీద మాట్లాడుకోవడం జరిగింది. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పేద వర్గాలకు ఇచ్చే సబ్సిడీల్ని అవహేళన చేస్తూ ఆ సబ్సిడీలను క్రమేపీ రద్దు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో రైతులకు సంబంధించినటువంటి కిసాన్ సమ్మాన్ కానీ, అలాగే 100 రోజులకు సంబంధించిన ఈజీఎస్ పథకం కానీ, అలాగే ఇతర సబ్సిడీలు కానీ క్రమేపీ క్రమేపీ తగ్గిస్తూ వాటన్నిటినీ అదానీ, అంబానీ లాంటి కంపెనీలకు వాళ్ళకి దారాదత్తం చేస్తూ ఉన్నారు. ఇవాళ జిఎస్టీలో దాదాపు 24 లక్షల కోట్లు పన్నులు వసూలు అవుతుంటే అందులో 97% పేదవాళ్ళు కట్టిన డబ్బులు ఉంటాయి. ఆ 3% మాత్రమే పెద్దవాళ్ళ డబ్బులు. కానీ దీనిలో ఈ డబ్బులన్నీ మరలా ఎవరికంటే వాళ్ళకి కరోనా అని ఆ పేరో ఈ పేరో పెట్టి లక్షల కోట్లు రద్దు చేస్తున్నారు వాళ్ళు పెద్దవాళ్ళు.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కార్యదర్శిని. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI 100 సంవత్సరాల శత జయంతి ఉత్సవాలు ఈరోజు తుక్కుగూడ పట్టణంలో నిర్వహించుకోవడం జరిగింది. వేలాది మందితోటి ర్యాలీ నిర్వహించడం జరిగింది, సభ నిర్వహించడం జరిగింది. భారత గడ్డ మీద కమ్యూనిస్టు ఎర్రజెండా పుట్టి 100 సంవత్సరాలలో అనేక త్యాగాలు, అనేక విషయాల్లో విజయం సాధించినటువంటి చరిత్ర ఈ గడ్డ మీద జరిగింది. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం అనేక ప్రాణ త్యాగాలు చేసినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ. అట్లాంటి పార్టీ ఈరోజు రాబో రోజుల్లో భారత కార్మిక వర్గం ప్రజలకు అందరి తరఫున పోరాటం చేసి ఇంకా ముందుకు తీసుకెళ్లడం కోసం అవసరం ఉంది. సమసమాజం రావడం కోసం ఉంది. కష్టజీవుల రాజ్యం రావడం కోసం నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉండి పోరాటం చేస్తామని చెప్పేసి మేము కోరుతున్నాం.